హలో.
సార్ నమస్తే సార్, ఎవరు సార్?
అయ్యా, తెలివిలేని వంట మాస్టరేనా?
అవును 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 సార్, ఏం చెప్పండి సార్.
తెలివి తక్కువ వంట మాస్టరే కదా?
అవును అవును సార్.
ఎవరు మీరు?
ఎవరు సార్ మీరు?
ఏమయ్యా, పెళ్లి కార్యం కొరకు మీకు భోజనాలు చేయడానికి ఒప్పుకున్నారు?
సార్, అవును సార్, అవును సార్. సార్ సార్ లేదు లేదు సార్, మీ దగ్గరికే వస్తున్నాం సార్. ఒక 2 మినిట్స్లో ఆడ ఉంటాం సార్.
వస్తున్నాం. అంతే అంతే
సరే రండి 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 అయ్యా రండి.
వస్తున్నాం వస్తున్నాం సార్.
అంతే అంతే, వస్తున్నామండి, వస్తున్నామండి.
పోం పో నువ్వు, మనకి పెద్దది ఆర్డర్ వచ్చింది.
అవు వచ్చింది, పోవాలా, పోదాం పోదాం, అడుగుదాం.
పోదాంపా. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
చూడండి, ఈడ దగ్గరలో ఉంటుంది, వస్తుంది సార్, దగ్గరలో ఉంటుంది, ఈడే మీ దగ్గరికే వస్తుంటుంది.
తెలివి తక్కువ వంట మాస్టర్ అంటే మీరిద్దరేనా?
మేమే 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 సార్.
వస్తారు, మా మనుషులు కూడా వస్తారు మళ్ళా.
Okay okay
వస్తారు. ఓ తెలివి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంకా, అంటే కాయగూరలు కోసేవాళ్ళు వాళ్ళు,
okay okay okay.
ఉల్లిగడ్డలు,
ఉల్లిగడ్డలు అవన్నీ ఇంకా మామూలే కదా సార్, ఉండాలి కదా సార్ కలిపేకి
మసాలా మసాలా గిసాలా అంతా తెస్తారు.
సరే, మరి
గిలిపేకి. సార్
మా కూతురుది పెళ్లి.
Okay sir.
మొదలు మా కొడుకు పెళ్ళప్పుడు కూడా ఒక చిన్న అగ్రిమెంట్ చేసుకుని నేను వాళ్ళతో.
సార్ ఓకే ఓకే.
అప్పుడు మీరు లేరయ్యా, మా మా కాలనీలో మీరు లేరు అప్పుడు.
అవునులే అవునులే, మా పెద్దనాన్న ఉంటే అప్పుడు. అవునులే అవునులే, మేము కొత్తగా వచ్చినాంలే సార్.
అప్పట్లో ఒకవేళ తెలివి తక్కువ ఉన్నటువంటి వంట మాస్టర్లు మన సందులో ఉండరంటే మిమ్మల్ని పిలిచేవాడిని.
అవును అవును అవును, ఏమంటే మేము కొత్తగా వచ్చినాంలే.
మీరు లేరు అప్పుడు, అందుకని ఏమనుకోద్దండి, అది మనసులో
లేవు లేవు, పర్లే పర్లే
అట్లేం లేదు సార్.
పెట్టుకోవద్దండి.
పర్లేదులే.
ఎంతమందికి సార్? ఎంతమందికి వంట?
పెళ్ళికి 5 కావచ్చు, ఒక
1000 మందా?
అవుతుంది.
2000 మంది?
ఎక్కువ
500 మంది?
దాదాపు అంటే ఒక 2 లక్షలు కావచ్చు, 2 లక్షలు కావచ్చు.
2 లక్షల మంది భారీ ఉంది.
కాదప్పా, బోగండ్లు ఉన్నాయా మన దగ్గర? బోగండ్లు ఉన్నాయా?
డ్రమ్ములు ఉన్నాయి కదా, పెద్ద డ్రమ్ములు.
కాదప్పా, డ్రమ్ములు ఎట్లా వండుతావు అన్నము సాంబారు?
కాదు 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 కాదు, అవి ఇత్తడి ఇత్తడి ఉండయి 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 ఉండయి
ఇత్తడివి. అది చెప్పు. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయిలే సార్.
కాదబ్బా, ఉన్నాయి కదా,
ఉన్నాయి ఉన్నాయి సార్.
ఉండయి ఉండయి.
మా దగ్గర లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర తెచ్చి
2 లక్షల మందికి చూడు.
నీకెందుకు,
3 లక్షలు కానీ వండుతాం సార్.
Okay right,
మేము తెప్పిస్తాం,
మాకు భయం.
okay
మీకు అది అనవసరం, మేము తెప్పించుకుంటాం,
okay okay.
మేము వండుతాం.
మా తిప్పలు మేము పడతాం,
ఎందుకంటే
ఎట్లా అట్లాగా సార్?
మీకు రెడీ చేస్తాం.
కట్టెల పొయ్యి మీద వండాలా, గ్యాస్ మీద వండాలా?
లే గ్యాస్ టేస్ట్ రాదంటారు కదా, మీరు చెప్పే మాట అనేది.
మీరు ఎక్కడ చెప్తే అట్టనే.
గ్యాస్ పైన వండితే టేస్ట్ ఉండదంటారు కదా
కరెక్టే.
బా సార్ కాదప్పా, కట్టెల పొయ్యి అంటే పొగ లేస్తుంది, దుమ్ము లేస్తుంది, ఊరంతా
ఫుడ్. కట్టెల పైన మీద ఉండండి
లేస్తుంది, కరెక్టే.
అడ్డుకున్నట్లుంటుంది. 2 లక్షల మందికి భోజనాలు అంటే సరే సరేలే, ఆడ మొద్దులు ఉన్నాయిలే పాతవి.
2 లక్షలు అంటే చిన్న విషయం అది. ఆ ముద్ర చేస్తే సరిపోతుంది,
చేస్తాంలే చేస్తాంలే సార్.
చేస్తారు కదా,
ఓ
చేస్తాంలే.
అదే ఏమి ఇబ్బంది పడకుండా.
ఏం
ఏం లేదు ఏం లేదు.
సరే, మనము
ఏమేమి చేయాలి సార్ వంటకి? వంట అంటే ఏమేమి చేయాలా?
ఏమే
పెళ్లి రోజు ఏమి, ముహూర్తం రోజు ఏమి ఉంటాయి కదా.
ముహూర్తం రోజు వచ్చేసి మా సాంప్రదాయం ముహూర్తం రోజు రాత్రి 1 గంటకు, రాత్రి 1 గంటకు నాలుగు గొర్రెలు,
రాత్రి రాత్రి అంటే మేము 4 గొర్రెలు.
1 గంట. 4 గొర్రెలు
అది మీరు చేసేస్తే అది మీది.
అంటే ఫస్ట్ రోజే గొర్రెలే సార్?
మేమేదో ఇంట్లో పూజలు పునస్కారాలు చేసుకొని
చేస్తారు. మీ అయ్యన
అవునులే,
అన్ని
ఇంటి దేవుడు చేస్తారు.
ఓకే, అవునులే అవునులే.
వెళ్ళగొట్టుకుంటాం. ఆ రోజు అయిపోయింది కదా ముహూర్తం. మరుసటి రోజు తలవాళ్ళు పొద్దున్నే తలవాళ్ళు 7:30 తలవాళ్ళు ఉంటే 8-9 గంటల లోపల నాకు భోజనం మీరు రెడీ చేసి ఇవ్వాలి. ఇంకా టిఫిన్
ఓకే ఓకే సార్, చేద్దాంలే.
ఏం వద్దు, అంతే అంతే
వద్దు, ఇంకా దాంతోనే పెట్టేస్తాం మటన్తో.
రాత్రి మిలిగింటేలే సార్, దాన్ని వేసి పారేస్తారు.
అంతే. అదే అదే.
అట్లాగా సార్, వడవడ చేయాలా గట్టిగా చేయాలా మటన్?
గట్టిగానే చేయండి, గట్టిగానే చేయండి, రాకుండా
గట్టిగా అంటే ఇట్లా అంటే కూడా రాకుండా సద్దిపప్పు లెక్క గట్టిగా అట్టే.
గట్లుండని మీకు తెలుసు కదా.
ఉన్నానులే ఉన్నానులే సార్, అట్లే చేద్దాం. ఫ్రై ఫ్రై
నీకెందుకు?
పొద్దున 8 గంటలకు తలవాలు అయిపోయిన తర్వాత 8 గంటలకు వీళ్ళు పెళ్లి వాళ్ళు భోజనాలకు వచ్చేంత లోపు 10 పొటేన్లు కోయాలి అసలు.
మళ్ళీ 10 పొటెన్లా?
అది
ఏం సార్
తలవాళ్ళ భోజనానికి ఉండాలి కదా.
రాత్రి 8, కొత్త వాళ్ళకు 10, 18 గొర్రెలే.
మళ్ళీ 10 18?
చాలా భారీగా పెట్టినాడు మళ్ళా.
మళ్ళీ
అన్ని బాగా తినేవాళ్ళు వస్తారు.
అది ఇది తలవాళ్ళకి వెళ్ళగొట్టిన తర్వాత నేను చెప్తా మళ్ళా, తర్వాత చెప్తా.
మళ్ళీ మొత్తం పెళ్ళంతా కోసేదే ఉన్నాయా సార్? ఏం అన్నం సాంబార్ ఏం లేదా?
అన్ని కోసేటివే, లేదు అన్ని కోసేటివి మా ఇంట్లో
అన్ని తునుకలే.
ఇంక అట్లయితే గిన మనం పాకిస్తాన్ నుంచి పిలిపియాలి ఇంకా.
అన్ని కోసేటివే.
వాళ్ళని పిలిపించాల్సిందే.
వాళ్ళని పిలిపిద్దాంలే
మనకు తోడు ఉంటే వాళ్ళు మనం
ఇంకా.
నేను ఇప్పుడే టౌన్లోకి వెళ్ళింటే మా అబ్బాయి కంప్యూటర్లో జాబ్ చేస్తాడు కదా,
చేయలేకపోతాం.
అవునులే అవునులే అవునులే.
ఒక అగ్రిమెంట్ చేశాను.
అదే సార్, మాది వంటది ఏమన్నా మాట్లాడుకుంటే ఫస్ట్.
అదే మీరు ఏమడుగుతారో దాన్ని అడిగితే దాన్ని బట్టి నేను ఆలోచిస్తా.
ఏం సార్ పెద్దయ్యా
నువ్వు అడగాల్సిందే ఇప్పుడు లెక్క.
ఇప్పుడు ఎందుకంటే
ఇప్పుడు 8 గొర్రెలు ఫస్ట్ రోజు.
మీరు మొమాటం పడొద్దు పెద్దయ్య,
లేదు లేదు, మా
మొమాటం ఏం లేదు సార్, మాకేం కొత్త కాదు, దండి చేసినాం సార్.
అదే మొమాటం పడొద్దు.
ఒక పని చేయండి సార్, సార్ 1.5 లక్షలు ఇవ్వండి.
లేబర్కి ఇచ్చుకునేది ఉంటుంది కదా మేము లేబర్కి.
ఇంకా మొహమాటం లేకుండా ఏం లేకుండా చెప్పేసినాం.
తొందరపడి అంటూ చంద్రనారాయణ, ఇంకా రెండో అడగకూడదా? మొన్న పోయి చేసినా లేడా?
అంటే ఇంకా మనకి సారు పరిచయము మన పెద్దోళ్ళు కాడి నుంచి వండించుకుంటున్నారు.
సరే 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 సరే, ఆడుకోలేవు. ఆయన మొదటి నుండి పిలుస్తాడు.
సార్ 1.5 లక్షలు ఇవ్వండి సార్.
సరే, దీనికి వస్తాం మనం. మీరు అడిగిన దాంట్లో బాగానే ఉంది, ఎందుకంటే మీరు పనిచేసే వాళ్ళు కష్టపడతారు.
అదే సార్, ఎందుకంటే సార్ ఎందుకంటే కొట్టే వాళ్ళు కావాలా.
లేబర్ ఉండదు కదా, లేబర్ అన్నీ చేయాలా?
నేను ఒక మాట చెప్తా, ఆ మాట ప్రకారం నువ్వు, ఎందుకంటే మీ నాయన వాళ్ళు, మీ నాయన మీ నాయన వాళ్ళు కూడా మా ఇంట్లో చేశారు కదా,
సార్ చెప్పండి. అదే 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 సార్, అదే అదే.
అవు
మొదలు చేశారు కాబట్టి సరే 1,25,000 మీకు.
లే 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 చూసుకోండి సార్, ఎందుకంటే ముహూర్తాలు ఎక్కువ ఉన్నాయి డేట్కి.
చాలు చాలులే సార్, గిట్టుబాటు కాదులేండి.
ఇటువంటి కాదు, అవుట్ సైడ్ నుంచి పిలిపియాలి వంట వాళ్ళని, కొట్టే వాళ్ళని, తోలు తీసే వాళ్ళని, తోలు తీయాలా,
ఏ పూర్తి అక్కడ ఉంటే ఎంకలు తీయాలా, తోలు తీయాలా, బొచ్చు వలచాలా.
సరే బా, ఊగా ఇవన్నీ వద్దు ఇంకా లెక్కలు.
మళ్ళీ తలకాయ కూర.
1,25,250 రూపాయలు
మళ్ళీ 250 రూపాయలు ఎందుకు సార్?
ఓకేనా? ఈ అగ్రిమెంట్లో రాసేస్తాను,
సరే కాని కానిలే,
ఫస్ట్ మళ్ళీ కట్టెలు పోయి అంటున్నాడు సారు.
సైన్ చేసే.
ఏం చేస్తావు, కానిలే ఏం చేస్తావు.
సరేలే,
ఇదా ఎవరు, నువ్వా ఆయననా?
ఆయన్ని ఎంత ఆయన అంటే ఆయన
నేను సార్, మాకేం చదువు గిదువు ఏం రాదు సార్, దానికోసమే.
దీంట్లో ఒక సైన్ చేయండి, ఇక్కడ పెట్టండి.
ఎక్కడ పెట్టాలి సార్?
ఇక్కడ సంతకం చేస్తే.
సార్, 1,50,000 చూడండి సార్ కొంచెం.
లేదులే, అందుకే నేను చెప్తే 1,25,250 రూపాయలు.
సరే.
సరే సార్, మాకు ఇచ్చే ఇనాం కూడా ఉంటుందిలే మళ్ళీ. అది వేరు ఉంటుంది.
ఎనామ్ ఇస్తాను సార్. సార్, అయిపోయింది సార్.
ఓకే ఓకే, thanks అబ్బా.
అది అగ్రిమెంట్ ఏమన్నా మాకు ఇస్తారా? జిరాక్స్ చేసుకొని ఇస్తాం సార్.
వద్దులే, ఎందుకు నా దగ్గరనే ఉండలే, దాంట్లో ఏముంది.
మీ దగ్గర ఉన్నాను. అడ్వాన్స్కి ఎప్పుడు రావాలి సార్? ఏమన్నా ఇప్పుడు ఇస్తే?
అడ్వాన్స్ ఇప్పుడు తీసుకెళ్ళండి కొద్దిగా.
ఏంటి మళ్ళా ఇస్తే?
తీసుకో పెద్ద, నీ చేతిలో నుంచి తీసుకో, బాగుంటుంది
కొద్దిగా తీసుకెళ్తే
అవు అవు.
వ్యాపారం.
తర్వాత వచ్చిన తర్వాత ఆలోచిద్దాం. ఇదా దీంట్లోన నేను ఎంచి పెట్టినాను, నిన్ననే రాత్రి ఎంచి పెట్టినాను. 75,000 ఉన్నాయి చూడు,
సరే సరే సరే
బాబా బాబా, చాలా thanks sir.
75,000 ఉన్నాయి.
సరే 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 సార్, 75.
సరేనా?
ఇంకా డేట్ ఫిక్స్ కదా సార్ ఇంకా?
సరే మరి Date fix.
Okay sir, మేము వెళ్ళొస్తాం, ఇంకా అంతా రెడీ చేసుకుంటాము.
మంచిది మంచిది మంచిది.
ఇంకా అవి ఏమేమి ఉన్నాయో అవి లిస్ట్ ఇస్తాం మేము, అవి తెచ్చియండి సార్ అంతే.
తెచ్చేయండి.
సరే, ఓకే ఓకే, మంచిది మంచిది
ఓకే, వెళ్ళొస్తాం సార్.
పోయేస్తాం సార్.
ఓకే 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 ఓకే.
మంచిది మంచి పేరండి.
మళ్ళీ కొడుతుంది కదా.
అమ్మా, ఇంకో పడే మనకు గోలి గోలి పడే మనకి.
ఏంది ఈ సంవత్సరం అంతా పెళ్ళిళ్ళు లేవు, ఏం లేవు, కానీ అన్ని ఆటలు అంటాడు మనిషి.
లేవు లేవు. మూడు అంటాడబ్బా. మొదటి రోజు 8 తర్వాత.
ఏంది ఇప్పుడు మామూలుగా అయితే మనం 20,000 30,000 వంటలు పోయేవాళ్ళం.
అంతే, బాగా ఇష్టం.
1,20,000 పోన్లే, లక్ష పైన వస్తుంది మనకి.
వస్తుంది వస్తుంది.
కాదు పెద్దయ్య, ఇప్పుడు మనకి అమ్మమ్మ అంటే ఖర్చులన్నీ కలిసి తిప్పి కొడితే ఒక 30,000 అంతే, మిగతా అంతా మనకే.
అంతే అంతే అంతే.
బాగుంది కదా, ఎట్లా మాట్లాడితే నేను?
బాగా బ్రహ్మాండంగా వేసినావు.
మళ్ళీ పంప, మళ్ళీ తొందర తొందరగా అన్ని రెడీ చేసుకుందాం.
పోదాం పోదాం పోదాం.
పంప. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే నమస్తే.
రండి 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 అయ్యా,
ఎట్లుండే సార్ పెళ్లి భోజనాలు? ఎట్లుండి చేసినాం?
రండి అయ్యా. ఎట్లా బాగుంటారు కదా మీరు?
బాగున్నాం బాగున్నాం సార్.
బాగున్నాం బాగున్నాం.
ఎట్లున్నాయి పెళ్లి భోజనాలు?
భోజనాలు
పెళ్లి భోజనం మీ నాకు డౌట్ మీ ఏంటంటే మీరే భోంచేస్తారో లేదో.
సార్ లేదు చేసినాం సార్.
ఆడుకోలేదు సార్ అంతమందిలా మాకు వాస.
మేము మాకు వండి వండి వాకలు పుడుతుంది.
అది కాదు నేను అనేది, అది కాదు నేను అనేది. నేను ఎందుకు అంటుండంటే ఆడ మీరు చేసినటువంటి భోజనం,
సార్.
చెయ్యి నాకేది కాదయ్యా, ప్లేటు నాకని కూడా దొరికింది.
బాబా బాబా అంతదా చూడు సార్, చెప్తున్నాను, మా పెద్ద ఆయనే అన్ని దంచేది, అన్ని మసాలాలు గిసాలు ఏమేమి వేయాలా ఏ దానికి అంత
బాబా బాబా బాబా.
అందుకని మీరు
ఇతనే.
కరెక్ట్గా
ఏమన్నా తిన్నారో లేదో నాకు డౌట్ వచ్చా.
లే తిన్నాం తిన్నాం సార్, మేము తిన్నకుంటే
కరెక్ట్గా వస్తువులు మాత్రం
సరేలే, ఒకవేళ నిన్న బై గల్దే నాకు కూడా కొంచెమే అంతే దొరికింది.
ఎట్లయితుంది?
కానీ కానీ
ఈరోజు
ఎట్లుండే సార్, బాగుంది కదా, అందరు బాగుందన్నారు కదా.
కొంచెం తృప్తిగా భోంచేద్దాం.
ఈరోజు
ఈరోజు 2 పొటెంట్లు కోసి వండండి, టక్కున వండితే.
ఈ రోజు కూడానా సార్? పెళ్ళి ఒప్పుకున్నాం కదా సార్.
ఇది చేసి వెళ్ళండి, దీన్ని వెళ్ళగొడితే, ఇది వెళ్ళగొట్టి వెళ్ళండి, సరేనా?
అక్కడ అక్కడ ఒప్పుకోవడమే ఎట్లా చేయాలబ్బా?
ఎట్లా పెద్ద ఏమన్నా ఉన్నారా వాళ్ళు మనోళ్ళు
2 పొటెంట్లు
అదే ఉన్నారులే కానీ మళ్ళీ చూడు, మళ్ళీ అక్కడ ఎట్లా చేయాలబ్బా?
ఈ రోజు అంటే?
ఈరోజు మధ్యాహ్నానికి చూడు,
ఒక పని చేయి, ఈ రోజు నేను పోతాను అడిగి, నువ్వు ఈ రోజు ఈ కార్యక్రమం చూసేయి. ఈరోజు లాస్ట్ కదా, ఏం కాదులే.
సరే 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 సరే
ఈరోజు మధ్యాహ్నానికే చూడు,
మధ్యాహ్నమే కదా.
సరే సరే.
మధ్యాహ్నమే.
సరే సరే సార్.
కొంచెం డ్రింక్ ఉంటుంది, మీరు కూడా కుట్టుకొని, ఓకేనా?
ఓకే ఓకే సార్. అంటే మీ ముందర లేకుంటే పక్కన
మీకు మీరు తీసుకోండి, మా పిల్లలకి చెప్తా నేను,
వంటశాల వెనకల. సరే
ఇస్తే మేము పక్క
సరేనా?
అయిపోతుంది కదా సార్ ఈ రోజుకి?
పక్క పోతాం.
అయిపోతుంది ఈరోజు.
ఈ రోజు ఏం కోసేది ఉండదు కదా, ఇంకా రెండే రండి పోయిస్తాం
రెండే రెండే.
సరే సార్,
సార్.
ఓకే ఓకే.
పోయేస్తాం.
అబ్బా.
ఏం సార్ మళ్ళీ రెండు అనే మనిషి?
అదే కదా.
ఈరోజు పెళ్ళి ఉంది కదా మనకి.
మళ్ళీ ఆడట చేయాలి పోయి దాని కాడ.
ఈరోజు నువ్వు చూసుకోవాడా పెళ్లి దగ్గర?
నన్ను పోమంట వాడికి.
ఆ, నేను ఇటు చూసుకుంటాలే. ఆ?
వాని అమ్మ ఆడ నన్ను దక్కనేరు వాని కానీ పొట్టగాను నన్ను.
నేను అంత లోపల వచ్చేస్తా. రెండు ఆటలే కదా కోసేది ఈడ.
రెండేలే.
మళ్ళీ ఆ రెండు ఆటలు నేను వండేది ఎంతసేపు వండేది?
ఎంతసేపు వండుతావులే.
నేను పోతా, నువ్వు పోతావా?
నీ ఇష్టం, నువ్వు పోతే నువ్వు.
ఎంత పని చేసే వస్తాయేమో 1,00,000 రూపాయలని పోతే.
పోతే మళ్ళీ
ఏమోలే. ఏమోలే, ఈరోజు మందు గింది ఇస్తా అన్నాడు.
అన్నాడు.
ఆ, బాగా తాగేస్తాము. రెండు ఆటలు ఎంతసేపు? ఒక అర్ధ గంటల పట్టానికి లేకపో.
ఎంతసేపు, ఎంతసేపు?
పోయేస్తలే, పోయేద్దాంలే, నేనే పోయేస్తలే.
పోయిరా, పోయిరా.
దా, దా, దా. పోయి వాళ్ళని ఎవరినైనా పిలుచుకురా. ఆ?
సరే, పిలుచుకొస్తాలే. ఏమయ్యా, మళ్ళా అయిపోయింది, రెడీ అయినవి.
భోజనాలు రెడీ అయినాయా?
రెడీ అయినాయి.
సరే, ఒక పని చేయండి. నీ కొలికి రాలేదా అతను?
వస్తాడు, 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 ఆయన కూడా వస్తాడు.
ఆ.
వస్తుంటాడు. కాలు మరసనిక పోయాడా?
ఓ, కాలు మడసని ఇక్కడ పోతాడా? సరే, మంచిది.
కాలు మడసనిక పోయా.
కాలు మడుచుకొని పెట్టుకొని రామను.
అదే.
ఓ, ఇప్పుడు అతను వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే నమస్తే అయ్యా.
సార్, నమస్తే సార్.
నీ కొరకే ఆలోచిస్తున్నా.
అయిపోయిందా పెద్దయ్య అంతా?
అయిపోయింది, అయిపోయింది, అంతే అయిపోయింది.
అయితే భోజనాలు రెడీ చేసి పెట్టారు. భోజనాలు
ఎంతసేపు? 2 గంటలు పట్టింటా అంతే.
ఎంతసేపు మాకు అలవాటు.
సరే, ఒక పని చేయండి. ఇద్దరు పోయి మా వాళ్ళు భోజనం చేసిన తర్వాత మీరు కూడా భోజనం చేసుకొని ఇంత డ్రింక్ చేసుకొని ఉండండి. నేను అంతలోపల టౌన్ లేక పోయేస్తా.
కా సార్?
టౌన్లో
కొంచెం టౌన్ లో పని పడింది నాకు.
అవును, అయిపోతుంది అంతా. మా ఇంక సంభావన ఇచ్చేస్తే ఇంకా మేము కూడా ఇంకా మళ్ళీ ఎప్పుడు సార్?
టౌన్ లేక పోయేస్తా.
లేట్ అవుతుంది సార్.
టౌన్ లేక పోయేస్తా. మీరు ఇది తీర్థం ఇది పుచ్చుకునేంత లోపు నేను తిరిగి వస్తా.
మాకు లేట్ కాకుండా చేయండి.
ఎందుకంటే మాకు మళ్ళీ రేపు నుంచి పెళ్ళిళ్ళు దొరకవు అట్లా.
దొరకవు.
నేను వస్తా, తొందరగా వస్తా.
సరే, సరే.
టౌన్ లో అది కూడా మనకి చాలా అర్జెంట్ పనే కదా.
అవునులేండి.
ఆడ ఒకవేళ వీలైతే ఆడ కూడా ఒప్పుకొని వస్తా మీకు.
మంచిది, మంచిది, మంచిది.
సరేనా? సరేనా?
తొందర రండి సార్, మేము ఈడే ఉంటాము.
కొంచెం మీరు కూడా ఇది చేసుకొని సరేనా?
ఓకే. సరే, సరే. ఓకే,
సరే, మంచిది సార్.
సార్.
ఏమయ్యా?
అయిపోయింది, అయింది, అయిపోయింది సార్.
భోజనం అయిందా? చేసినారుగా? ఓకే, చాలా సంతోషం అయ్యా.
అడుగు.
బాగుంది. ఇట్లా మళ్ళా మాకు ఇంకా ఏమన్నా సంభావన ఇస్తే మేము మాట్లాడుకునేది.
సంభావన మీకు మన 75,000 ఇచ్చాంగా.
మళ్ళా
అడ్వాన్స్ కదా సార్?
అడ్వాన్స్ అది.
అడ్వాన్స్ కదా స్వామి.
అడ్వాన్స్ ఇచ్చినావు.
పూర్తి.
మీకు నేను ఒప్పుకుంది 1,25,250 రూపాయలు 75,000 ఇచ్చాను.
అవు, అవు.
మిగతా స్వామి.
మీ దాని పని అయిపోయిన తర్వాత అయ్యా ఇప్పుడు.
ఇంకేం పని సార్? పెళ్ళి అయిపోయా, మరుసటి రోజు యాట అయిపోయా, ముందు రోజు యాట అయిపోయా.
యాట మళ్ళా రెండు ఆటలు పోయమంటారు పొద్దు.
ఎక్స్ట్రా అది ఫ్రీ చేసేసినాం మేము.
అది ఫ్రీ, దాని లెక్క ఏం దాన్ని?
మీకు ఎవడో పేరు మంచిగానే పెట్టినాడు అయ్యా, తెలివి తక్కువ వంట మాస్టర్స్ అని.
ఏం తెలివి తక్కువ చేసినామప్పా?
ఏం చేసినా?
మీరు అగ్రిమెంట్ చూసారా?
ఏం అగ్రిమెంట్ సార్?
మాకేం చదువా?
3 రోజులు 3 రోజులు అగ్రిమెంట్ ఉంటది.
అగ్రిమెంట్ చూసి సైన్ చేశావా?
ఏమో, మాకు చదువు రాదు కదా సార్.
చదువు రాదా? మరి ఆ రోజు నాకెందుకు చెప్పలేదు చదువు రాదని?
ఏంది సంతకం?
మాకు ఏడ సంతకం పెట్టమంటే పెడతాం.
మాకి సార్, వంట వండేకి తప్ప రాసేకి రాదు.
అబ్బయ్యా, నువ్వు సంతకం చేయవు, కనీసం నాతో చెప్పాలి కదా సార్, ఒకసారి చదవండి అని.
మామూలుగా మేము అట్లాగా సార్, మామూలుగా మేము ఎక్కడ పోయినా సంతకం చేస్తాం 3 రోజులకి, 2 రోజులకి.
టౌన్ నుంచి మా కొడుకు దీన్ని కంప్యూటర్ లోన టైప్ చేయించుకొని వచ్చాడు.
ఏముంది సార్ దాంట్లో?
ఏం రాసినారు?
ఫస్ట్ రోజు రెండు యాటలు, ఫస్ట్ రోజు నాలుగు యాటలు, తలువాలకు 10 యాటలు, మళ్ళా రెండో రోజు రెండు ఆటలు.
ఆ. ఆ, ఆ. రెండు ఆటలు. ఆ, ఆ,
అవి అయిపోయిన తర్వాత మా నాయనకు
16.
ఆ.
మనమడో మనమరాలో పుట్టేంత వరకు వీళ్ళు వంట చేయాలా అని దీంట్లో రాశాడు. నా అంటే నా కూతురికి బిడ్డనో కొడుకో పుట్టేంత వరకు వీళ్ళు వంట చేయాలి.
ఏం పెద్ద ఇది?
ఏంది ఏందయ్యా ఇంత బాగా బరువు మా మీద వేస్తున్నావు?
కాదు కాదు, ఆ మనిషికి మనవుడు పుట్టే లోపల నువ్వు ఉంటావా లేదా?
వాయబ్బా, ఇది ఎక్కడ లెక్క నేనా?
ఆ?
చచ్చిపోవాల్సిందే మేము.
ఏం సార్ ఇది ఇంత ఘోరంగా మోసము?
నేను మోసం చేయలేదయ్యా,
నీ కొడుకు
వారిని కాదబ్బా, ఎవరన్నా పెళ్లికి వంట ఒప్పుకున్న వాళ్ళు పెళ్లి పుట్టి మనవుడు పుట్టి మనవరాలు పుట్టే వరకు
మీరు సంతకం చేసి మోసం చేశారు.
ఎక్కడ చూడలేదు సార్, ఎక్కడ చూడలేదే.
వండుకుంటుంటారా ఇంట్లో? ఇది ఏమి పంచాయతీ పా?
అదే కదబ్బా.
మీ నాయన ఏం చేశాడు తెలుసా? నా కొడుకు పెళ్లి ఎప్పుడు నా పెద్ద మనుమడు పుట్టి మళ్ళా వాడు పెళ్లి పాయానికి వచ్చేంత వరకు వంట చేశాడయ్యా.
ఆ, ఆ మనిషికి అంతా వేరేపా. ఆ మనిషికి కాదు, ఆ మనిషికి పెళ్లిళ్ళు దొరకక చేసింటాడు.
చేసింటాడు.
మాకు ఫుల్ బిజీ ఉన్నాము, మేము అనవసరంగా గబ్బులు ఎత్తుకుంటే మాకు తెలియకుండా.
రెస్ట్ లేదు.
అది నేనేం చేయగలనయ్యా? ఇదా తెలివి లేనటువంటి వంట మాస్టర్లు సైన్ చేసినటువంటి
సో సార్ పెద్ద
ఇదేం లెక్క బా లెక్క.
అగ్రిమెంట్ నా దగ్గరనే ఉంది.
అవులే ఉందిలే.
మీరు చూసి నాకు మనమడో మనమరాలో పుట్టేంత వరకే మీరు వంట చేసిస్తారు.
ఓ పని చేయండి స్వామి, ఇవన్నీ కాదులే స్వామి. పెద్ద ఇంకెట్లా నీకు వయసు అయిపోయింది కదా, ఇంక వీళ్ళింట్లోనే ఉండి వండుకుంటూ ఉండు, నేను పోతానప్ప, నా బతుకు దండిగా ఉంది, పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది, ఇంకా నీకేమి, ఇంకా నువ్వు ఉండు ఇంకా ఊరికే.
చెప్పు. అవు అదే కదా, అదే కదా.